Hello friends, welcome to my channel. ఒకప్పుడు 100 కోట్లు కలెక్ట్ చేసిన సినిమాల గురించి చాలా గొప్పగా చెప్పుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు లెక్క మారింది. 100 కోట్ల నుండి మొదలయ్యి 1000 కోట్ల దిశగా సినిమాలు అడుగులు వేస్తున్నాయి. మరి ఇప్పటివరకు వచ్చిన ఇండియన్ మూవీస్లో ఏ మూవీస్ 1000 కోట్లు కలెక్ట్ చేసినాయో చూసేద్దాం. దంగల్ అమీర్ ఖాన్ ప్రధాన పాత్రలో తెరకెక్కిన ఈ బాలీవుడ్ చిత్రాన్ని నితీష్ తివారీ దర్శకత్వం వహించాడు. 70 కోట్ల బడ్జెట్తో నిర్మించగా 2050 కోట్లను వసూలు చేసి ఇప్పటికే నెంబర్ 1 ప్లేస్లో కొనసాగుతుంది. బాహుబలి 2 ప్రభాస్, రాజమౌళి, రానా కాంబినేషన్లో వచ్చింది ఈ చిత్రం. ఈ చిత్రాన్ని 250 కోట్ల బడ్జెట్తో రూపొందిస్తే 1810 కోట్లు వసూలు చేసింది. త్రిబుల్ ఆర్ రామ్ చరణ్, ఎన్టీఆర్, రాజమౌళి కాంబినేషన్లో వచ్చింది ఈ చిత్రం. ఈ మూవీ 550 కోట్ల బడ్జెట్తో నిర్మిస్తే 1300 కోట్లను వసూలు చేసింది. కేజీఎఫ్ యష్ హీరోగా ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో రూపొందింది ఈ చిత్రం. 100 కోట్ల బడ్జెట్తో నిర్మిస్తే ఈ చిత్రానికి 1250 కోట్ల గ్రాస్ వసూలు చేసింది. జవాన్ షారుఖ్ ఖాన్ హీరోగా అట్లీ దర్శకత్వంలో రూపొందింది ఈ చిత్రం. ఈ చిత్రాన్ని 300 కోట్ల బడ్జెట్తో నిర్మిస్తే 1150 కోట్ల గ్రాస్ను వసూలు చేసింది. కల్కి ప్రభాస్ హీరోగా నాగశ్విన్ దర్శకత్వంలో రూపొందిన ఈ చిత్రాన్ని 600 కోట్ల బడ్జెట్తో నిర్మించారు. ఈ మూవీ 1100 కోట్లను వసూలు చేసింది. పఠాన్ షారుఖ్ ఖాన్ హీరోగా సిద్ధార్థ్ ఆనంద్ దర్శకత్వంలో రూపొందింది ఈ చిత్రం. 250 కోట్ల బడ్జెట్తో నిర్మిస్తే ఈ సినిమా 1050 కోట్లను కలెక్ట్ చేసింది. పుష్ప 2 అల్లు అర్జున్ హీరోగా సుకుమార్ దర్శకత్వంలో రూపొందిన ఈ చిత్రం 450 కోట్ల బడ్జెట్తో నిర్మిస్తే కేవలం వారం రోజుల్లోనే 1000 కోట్లను కలెక్ట్ చేసింది. బజరంగి భాయిజాన్ సల్మాన్ ఖాన్ హీరోగా కబీర్ ఖాన్ దర్శకత్వంలో రూపొందిన ఈ సినిమా వరల్డ్ వైడ్గా 918 కోట్లను వసూలు చేసి 1000 కోట్ల మార్కుకి కొద్దిలో మిస్ అయింది. యానిమల్ రణబీర్ కపూర్ హీరోగా సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో రూపొందిన ఈ సినిమా వరల్డ్ వైడ్గా 917 కోట్లలో గ్రాస్ను వసూలు చేసి 1000 కోట్ల మార్కును మిస్ అయింది. చూసారు కదా, మరి ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి.